Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటని కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? అస్సలు మిస్ చేసుకోకండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, పెళ్లికి ముందు టెన్షనే, పెళ్లి తర్వాత టెన్షనే. ఎస్, దేనికోసం అంత టెన్షన్ అని అనుకుంటున్నారా? ఎస్, ఇంకా దేనికోసం అండి? పెళ్ళికి ముందేమో అయ్యో నేను గర్ల్ ఫ్రెండ్తో ఎలా ఎంజాయ్ చేయగలను, తనని సాటిస్ఫై చేయగలనా లేదా అని ఒక టెన్షన్ అయితే, పెళ్ళయ్యాక వైఫ్ ఏమనుకుంటుంది సైజ్ గురించి కానీ అసలు సాటిస్ఫై చేయగలనా లేదా అని అదొక టెన్షన్. సో ఇన్ని టెన్షన్స్తో మీ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ కూడా గోవిందా గోవిందా. సో ఈ రెండు సరిగ్గా లేకపోయామనుకోండి, దీనితో పాటు స్పెషల్లీ ఏం యాడ్ అవుతుంది? స్ట్రెస్ అనమాట. వన్స్ మైండ్లో స్ట్రెస్ వచ్చింది అని అంటే అస్సలు అక్కడ పనే జరగదనమాట. మరి వీటన్నింటికి చెక్ పెట్టాలి అని అనుకుంటున్నారు కదా, సో దానికోసం అయితే మీకోసం నేను ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చేసా. అది ఏంటి అనుకుంటున్నారా? ఎస్, అదే మ్యాన్షూర్ వల్ల ఏంటది? Prolong supplements. Yes, ఈ సప్లిమెంట్స్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేదంతా కూడా ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తా, చూసేయండి. ఓకే, ఎస్, మీ అందరికీ మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టడానికి నేనైతే ఒక మంచి సొల్యూషన్ అయితే మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మ్యాన్షూర్ వాళ్ళ ప్రొలాంగ్ సప్లిమెంట్స్. సో దీన్ని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు కదా మీరు, ఇది 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడింది. ఇందులో ఉండే పొటెంట్ వల్ల మీకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది తగ్గిపోతుంది. ఇంకా దాంతోపాటు మీరు ఇంటిమేట్ అయ్యేటప్పుడు మంచి ఫోకస్డ్గా కాన్ఫిడెన్స్ కూడా తెప్పిస్తుంది అనమాట. సో ఇంకా అలానే కాకుండా దీంట్లో ఉండే హార్నీ గోట్ వీట్స్ అనే దీనివల్ల ఏమవుతుంది అని అంటే మీ యొక్క మజిల్ స్ట్రెంగ్త్ ఇంకా స్టామినా లెవెల్స్ పెరుగుతూ ఉంటుంది. సో అలాగే తాల్ మఖానా దీనివల్ల ఏమవుతుంది అని అంటే మీ యొక్క సెమెన్ డెన్సిటీ క్వాలిటీ పెరిగి మీ యొక్క పార్ట్నర్తో మీ యొక్క లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారనమాట. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇంతకీ ఈ మ్యాన్షూర్ వల్ల సప్లిమెంట్స్ని ఎలా తీసుకోవాలి అని అనుకుంటున్నారు కదా, డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అయితే ఇచ్చేస్తాను, మీరు వెంటనే వెళ్ళి అక్కడైతే పర్చేస్ చేసేసుకోండి. సో వీటిని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనుకుంటున్నారు కదా, ఎస్, ఇలా ఉంటుందన్నమాట ప్రోడక్ట్ అయితే. దీన్ని మనం ఓపెన్ చేస్తే మీకు లోపల మంచిగా ఈ సప్లిమెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. చూసారు కదా.
ఎస్, ఈ సప్లిమెంట్స్ని మీరు డైలీ వన్, అంటే మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి, అది కూడా after dinner or after lunch అయిన తర్వాత డైలీ తీసుకుంటే, అలా 3-4 మంత్స్ కంటిన్యూగా కనుక తీసుకుంటే మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేది మీ పార్ట్నర్తో ఎంత హ్యాపీగా ఉండగలుగుతారు అని అంటే, because ఎందుకు అంటే వీటిని యూజ్ చేసేటప్పుడు మీకు మెంటల్ హెల్త్తో పాటు ఫిజికల్ హెల్త్ కూడా చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో అప్పుడు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ లేకుండా మీరు మంచిగా మీ లైఫ్ని మీ పార్ట్నర్తో ముందుకు వెళ్ళొచ్చు అనమాట. మరి అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వీటి సప్లిమెంట్స్ గురించి అక్కడ డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఉంటుంది. సో అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అసలు చెప్పాను కదా, మంచిగా మీకు స్టామినా లెవెల్స్ కానీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కానీ ఇవన్నీ పోయి మీరు మంచిగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ Mansure వాళ్ళ prolong సప్లిమెంట్స్ని యూజ్ చేసుకోండి. ఓకేనా? సో అస్సలు మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను. వెంటనే వెళ్ళి అక్కడైతే పర్చేస్ చేసేసుకొని తర్వాత యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. ఓకే.